హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు నేను వెల్లుల్లిపాయ కారం వేసి ఆహ్, ఇలా గోరు చిక్కుడుకాయలు ఉంటాయి కదండీ! అవి సన్నగా కట్ చేసి కర్రీ చేస్తున్నాననమాట. అంటే ఫ్రై చేస్తున్నానండి. ఈ కర్రీ మా ఫ్రెండ్ చెప్పిందనమాట. ఆహ్, వాళ్ళ ఇంట్లో జొన్న రొట్టెతో తింటారివి. మామూలుగా మేమైతే రైస్‌తో తింటాం గానీ ఆహ్, జొన్న రొట్టెతో తింటారనమాట వాళ్ళు. ఇలాగ సన్నగా లేతగా ఉండేవి చూసుకొని కట్ చేసుకొని ఇలా ఉల్లిపాయలు అలాగే గోరు చిక్కుడుకాయలు కూడా ఏసి ఇలాగ ఫ్రై చేయాలండి. మామూలుగా ఇంట్లో చేస్తున్నాను నేను. అదే మీకు ఆహ్, షేర్ చేస్తున్నానండి. ప్రత్యేకంగా అయితే ఏమీ చేయటం లేదండి నేను. మామూలుగా ఇంట్లోది చేసేదే చూపిస్తున్నాను. అలాగే ఉదయం పూరి చేశానండి. అది కూడా నేను కొంచెం వీడియో తీశాను. అంటే పూర్తిగా తీయలేదులెండి. ఎందుకంటే ఆల్రెడీ ఆహ్, పూరి అసలు ఎలా చేయాలి? కర్రీ ఎలా చేయాలనేది మనది వీడియో ఉందండి. చక్కగా వివరంగా ఉంటుందందులో. ఇప్పుడు మామూలుగా ఇంట్లో చేస్తున్నాను కాబట్టి నేను తీశాను వీడియో. అలాగే మా ఫ్రెండ్ అంటే ఒక మాట గుర్తొచ్చిందండి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి మొన్న మాటల్లో చెప్పిందనమాట. ఇలాగా వాళ్ళ చుట్టాలోళ్ళేనండి. మామూలుగా ఇంట్లో ఆడపిల్లలము ఎలా ఉంటామండి? ఆహ్, ఇంట్లో చక్కగా అసలు ఏ పని చేయకుండా ఉంటాం. అంటే ఒకప్పుడు మా అంతప్పుడైతే పని బాగా చేయించారండోయ్! ఇప్పుడు అస్సలు ఒక్క పని కూడా చేయించకుండా బంగారంలాగా చూసుకుంటున్నారండి పిల్లల్ని. చాలా బాగా చూసుకుంటున్నారు ఇప్పుడైతే. అంత బాగా చూసుకుంటున్నారనమాట. ఇప్పుడు నేను చెప్పేదేంటంటే ఆ అమ్మాయి స్టోరీ అనమాట. ఏం జరిగిందంటే అమ్మాయిని చాలా బాగా చూసుకునేవాళ్ళు కదా ఇంట్లో. అంటే మా అమ్మ అమ్మలు ఎక్కువగా పని చేయనివ్వరు కదండీ పిల్లల్ని. ఆ! పిల్లలు ఇక్కడ చెయ్యాలి, మళ్ళీ అత్తగారింటికెళ్ళాక కూడా చేయాలి, ఎందుకులే అన్నట్టుగా వాళ్ళ ఊహలో వాళ్ళుంటారు కరెక్టే. అలాగా చాలా బా చూసుకునేవాళ్ళు. అమ్మాయికి ఇరవై ఏళ్ళు అలా వచ్చేసినాయనమాట. పెళ్లి అయిపోయింది. పెళ్లి చేశారనమాట. చదువుకుంది అమ్మాయి గూడా, చదువుకోని అమ్మాయేం కాదు. అప్పుడేముంది ఇంటరో ఏదో అయినట్టుంది. అలాగా పెళ్లి చేశారనమాట. మొన్న మా ఫ్రెండు కనపడినప్పుడు ఈ మాటలు మాట్లాడుకున్నాము. అవే చెప్తున్నానండి నేను మీకు. పెళ్లయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ అత్తగారింటికి పంపిస్తారు కదండీ! అంటే ఒక మా దాంట్లో ఏంటంటే మూడు నెలలకి, నెలకి అలా పంపిస్తారనమాట ఒక్కొక్కసారి. అంటే అన్నీ చలివిడి అన్నీ పెట్టి పంపిస్తూ ఉంటారు కదా! కాపురానికి పంపించడం అంటారు. అలాగా పంపించారు. వెళ్ళిన రోజే వాళ్ళ అత్తగారు అందంట, "నువ్వు పొద్దున్నే లెగాలమ్మా! ఉదయమే తొందరగా అమ్మయ్య మాకంటే ముందు లెగిసి చక్కగా నువ్వు ఇల్లు, వాకిలి చక్కగా ఊడ్చేసుకొని, ముగ్గు పెట్టేసుకొని చక్కగా పూజ చేయాలమ్మా! అలా చేసుకోవాలి ఆడపిల్ల" అనని చెప్పిందంట. అలా చెప్పేసరికి పొద్దున్నేనా? పొద్దున్నే లెగటం ఏంట్రా బాబోయ్! అని అనుకున్నట్టుంది అమ్మాయి. కానీ ఏం మాట్లాడలేదంట. అలాగా ఉదయమే లెగిసి ఇంక మరి అత్తగారింటికెళ్ళినప్పుడు ఫస్ట్‌లో ఇంక చెప్పినట్టు వింటారు కదండీ! అలాగే ఆహ్, లెగిసి పూజ చేయటము, ఇంట్లో అన్ని పనులు ఆ పని, ఈ పని చేయటము చేస్తూ ఉండేదనమాట. ఆహ్, వచ్చినప్పుడల్లా మధ్య మధ్యలో అమ్మగారింటికి వస్తూ ఉంటారు గదా! వచ్చినప్పుడల్లా చెప్తుందంట. నేను ఉదయమే లెగాలి, పనంతా నేనే చెయ్యాలి ఇంట్లో. ఎవ్వరు ఏ పని చేయరు. అంటే చేస్తారు వాళ్ళు కూడా మామూలుగా ఆ మాటలు మామూలుగా అలా చెప్పుకుంటా చెప్పుకుంటారు గదా! అలాగా పనంతా నేనే చేస్తున్నాను అలా చెప్పేసరికి వాళ్ళ అమ్మోళ్ళు ఏమన్నారంట, "నువ్వెప్పుడన్నా మన ఇంట్లో పని చేసావా తల్లి? నువ్వు ఏనాడు ఒక్క పని చేయలేదు గదమ్మా నువ్వు." అంటే పెద్ద ఉన్నోళ్ళేం కాదు వీళ్ళు కూడా. మామూలుగా అమ్మలు చేయనివ్వరు గదా పిల్లల్ని అలాగనమాట. "నువ్వెప్పుడు ఏ పని చేయలేదు. అక్కడ ఇంత కష్టపడుతున్నావా అమ్మ" అని ప్రతిసారి అలాగే అనడం, అనడం, అనడం. ఈ అమ్మాయికి ఏమనిపిస్తుందంటే, ఛీ! మొత్తానికి వచ్చేస్తే బావుండు ఇక్కడికి. నాకు హాయిగా ఉంటది. ఎన్ని రోజులని నేను ఆ పని చేస్తూ ఉంటానక్కడ. హాయిగా ఇక్కడైతే టీవీ దగ్గర కూర్చుంటే మా అమ్మ అన్నీ తెచ్చిపెడుతుంది. చక్కగా తినొచ్చు నేను అన్నట్టుగా అనుకోని ఒకరోజు ఇ- అప్పుడప్పుడు వచ్చే అమ్మాయల్లా మొత్తానికే వచ్చేసింది. ఇంక నేను వెళ్ళను మా అత్తగారింటికి అనంటే వీళ్ళు కూడా జాలిపడి నిజమేనమ్మా ఇంత పని చేయాలంట మా అమ్మాయిని పంపించకూడదని వాళ్ళు కూడా అనుకున్నారు. అలాగే వాళ్ళ అత్తగారోళ్ళు ఓ పది సార్లొచ్చి పెద్ద మనుషుల్ని తీసుకొచ్చి వస్తారు కదా అలాగా. అన్ని సార్లు తీసుకొనొచ్చి ఎన్ని సార్లు అడిగినా ఆ అమ్మాయిని పంపించకపోయేసరికి వాళ్ళు ఆహ్, ఏంటంటే ఫస్ట్ ఈ అమ్మాయే విడాకులకి అప్లై చేసేసిందంట. ఎందుకు అనవసరం అని. అన్నట్టుగా చేసి ఇంక సరే విడాకులొచ్చాయి కదా అని వాళ్ళేం చేశారు ఇంకో పెళ్లి చేసుకున్నారనమాట ఆళ్ళ అబ్బాయికి. చక్కగా ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళందరూ బాగానే ఉన్నారు. వీళ్ళెళ్ళే ప్రతి ఫంక్షన్‌కి వాళ్ళు గూడా కనిపిస్తూ ఉంటారు. ఇంతకీ అదనమాట బాధ. ఏంటంటే వాళ్ళు కనిపిస్తూ ఉంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు. ఇక్కడ తప్పెక్కడ జరిగిందంటే ఇంటికొచ్చిన అమ్మాయిని ఆహ్, ఇలాగే ఉంటదమ్మా అత్తగారింట్లో అని అమ్మాయిని ప్రిపేర్ చేసి పంపించకపోవడము. కొన్ని మాటలు చెప్పాలి కదమ్మా! అత్తగారింట్లో నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలని చెప్తారు కొందరు. అలా ఏమీ చెప్పకపోవడము, ఈ అమ్మాయి సడెన్‌గా అక్కడికెళ్ళేసరికి ఇంత పని చేయాలా అని అనిపించటం. వాళ్ళ అత్తగారోళ్ళు వాళ్ళేం చెడ్డవాళ్ళేం కాదు. అందరూ మంచివాళ్ళే వాళ్ళు కూడా. ఆహ్, ఈ అమ్మాయి కొంచెం తప్పుగా అర్థం చేసుకుందనమాట. అప్పుడు ఇంటికొచ్చినప్పుడు ఆ అమ్మాయికి వీళ్ళైనా కనీసం చెప్పి ఉండవలసింది. లేదమ్మా అలానే ఉంటది. కొన్ని రోజులు తప్పదు. మనం ఇలాగే చెయ్యాలి. నేను మా అత్తగారికి ఇలాగే చేశానమ్మా అని వాళ్ళ అమ్మ చెప్పడమో ఏదో కొన్ని మాటలు చెప్పి పంపించుంటే బావుండేదేమో. అలాగా ఫంక్షన్‌లకెళ్ళినప్పుడల్లా వాళ్ళ కుటుంబాన్ని ఈ అమ్మాయి చూడటం. అంతలోనూ వీళ్ళ అన్నయ్యకి పెళ్లవ్వటం, వాళ్ళ వదిన రావటం, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ వదిన సంతోషంగా ఉండటం. వీళ్ళందరూ సంతోషంగానే ఉంటున్నారు. కానీ ఈ అమ్మాయి మాత్రం ఒంటరిగా అయిపోయిందనమాట. ఒకరోజు వాళ్ళ అమ్మని ఇలా అన్నదంట, "ఏంటమ్మా నేనేదో తెలియక వచ్చేసాను. కనీసం నువ్వన్నా చెప్పొచ్చు కదా! నాకు ఇలా ఉంటదమ్మా, ఇలా ఉండాలి, అలా ఉండాలని నాకు చెప్పలేదు" అనని అమ్మాయి అన్నదంట. అలాగే ఫస్ట్ ఈళ్ళేం చేశారంటే ఎంకరేజ్ చేశారు ఆళ్ళ అమ్మోళ్ళు. "ఆ! పర్వాలేదమ్మా వదిలేసేయి. ఈ రోజుల్లో ఏంటి అది ఇది" అని చెప్పి వదిలేశారనమాట. ఆ! నువ్వెళ్లి పని చేయాలా ఏంటి? అలా ఉండాలా ఏంటి? నువ్వేం ఉండక్కర్లేదు ఆ విధంగా.
మన ఇంట్లోనే ఉండు అన్నారు కానీ, కొంచెం ప్రిపేర్ చేసి ఇలానే ఉంటుందమ్మా కొన్ని రోజులు. కొన్ని రోజులు అలవాటయిన తర్వాత నువ్వు కూడా ఆ ఇంటి మనిషివే అవుతావమ్మా నువ్వు. మీ అత్తగారి తర్వాత నువ్వే కదా! అని కొన్ని మాటలు అమ్మాయికి ఒప్పించి చెప్పినట్టయితే బావుండేదేమో. అలా చెప్పలేదు. కొందరేమో వాళ్ళ అత్తగారోళ్ళు అస్సలు మంచిగా ఉండరనమాట. చాలా హింస పెడుతున్నా సరే, "ఆ! నువ్వు అక్కడే ఉండాలమ్మా, నువ్వు వెళ్ళాల్సిందే, నువ్విక్కడ అసలు ఉండకూడదని" పంపిస్తూ ఉంటారు. అంటే చెడ్డవాళ్ళ దగ్గరికి ఎళ్ళి ఉండమని అని కాదు నేను చెప్పేది. కానీ మనుషుల్ని బట్టి ఉంటుంది కదండీ! అది కూడా కొందరు మంచి వాళ్ళుంటారు. కొంతమంది చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. ఆహ్, కానీ ఆ రోజున వీళ్ళు ఎంకరేజ్ చేసి, "ఏం పర్వాలేదు నువ్వు ఇక్కడే ఉండు, ఏం పర్వాలేదు" అన్నందుకు ఆ అమ్మాయికి ధైర్యం వచ్చేసి ఉండిపోయిందనమాట అంతే. అలా ఉండడం వల్ల ఆ అమ్మాయి జీవితం ఇలా అయిపోయిందనమాట. ప్రతిసారి ఆ అమ్మాయి చూసుకొని, ఈ అమ్మాయికి చెప్పి బాధపడుతూ ఉందంట. ఇలా అయింది, ఇలా అయింది నాకు. నేను చాలా తప్పు చేశాను. ఆ రోజు ఆలోచించుంటే బావుండేది. నాకు అసలు తెలియలేదు. మా మమ్మీ వాళ్ళు చెప్పలేదు. మా అక్కోళ్ళు కూడా ఎంకరేజ్ చేశారు. "ఏం పర్వాలేదు నువ్వు ఉండిపో" అని.
Me. Where you I will be.